హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy three hundred twenty eight. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. చిన్నోడు అందరినీ ఒకసారి చూసి వాళ్ళ నానమ్మని గుర్తుపట్టి వాడి బోసి నోటితో నవ్వుతూ ఉంటే, నానమ్మని గుర్తుపట్టేశావానే బంగారు కొండ అని మనవడిని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటే మనోహర్ గారు వచ్చి భార్య చేతుల్లో నుండి మనవడిని ఎత్తుకొని, ఎటు వెళ్ళిపోయావు నాన్న, నువ్వు లేక ఇల్లంతా బోసిపోయిందే తండ్రి, ఎటు వెళ్ళిపోయాడు మా ధీరాబాబు అని మనోహర్ గారి దగ్గరుండి చరణ్, శౌర్య, శ్రావణి, సమీర, జీవన్, సారిక, దేవా, భూమి, ఆఖరికి అరుణ గారు, సంజయ్, సంధ్య గారు కూడా వచ్చేశారు. చాలా రోజుల తర్వాత బాబుని చూడడం కోసం. అందరూ అలా ఇంటికి వచ్చి వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ ఉంటే పండగలాగా అనిపిస్తుంది వేదాకి. ఏంటి బావ వీళ్ళందరూ మన కోసం వచ్చారా లేకపోతే మన కొడుకు కోసం వచ్చారా అని అడిగింది వేద రుద్ర చేయి పట్టుకొని. డౌటా? ఖచ్చితంగా మన కోసం అయితే కాదు, వాడి కోసమే వచ్చారు అని రుద్ర చెప్పాడు. వేద చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. ఇక మనవడిని అందరూ ఎత్తుకుంటూ ఉండడంతో దేవా, వేద ఇలా రావే, కూర్చో, చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చావు కదా అని కొడుకుకి కోడలికి అలాగే అందరి కోసం జ్యూసులు తీసుకొచ్చి ఇస్తారు. మీనాక్షి గారు ఒక పది నిమిషాల తర్వాత, వేద చిన్నోడిని నేను తీసుకొస్తాను కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు ముందు, మళ్ళీ వాడు చిరాకు పడతాడు. నేను వాడికి స్నానం పోసి తీసుకొస్తాను అని చెప్పడంతో అలాగే అత్తయ్య అని వేద అందరినీ చూసి అందరినీ పలకరించి తన రూమ్లోకి వెళ్తే వేద వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి తన రూమ్లో తేల్తారు ఆడోళ్ళ బ్యాచ్ అంతా. భూమి, శ్రావణి, సారిక, సమీర. వాళ్ళందరినీ చూసి రండి కూర్చోండి అని వేద బెడ్ మీద కూర్చోవడంతో, ఏంటి మేడం చాలా అలసిపోయారు, మొహం కూడా పీక్కుపోయింది, కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ఇదంతా జర్నీ వల్లనేనా లేకపోతే రాత్రంతా మా అన్నయ్య నిద్రపోనివ్వలేదా అని సారిక నవ్వుతూ ఉంటుంది. వేద పక్కనే ఉన్న పిల్లో తీసి వదినా అంటూ సారిక మీదకి విసిరేస్తుంది. వామ్మో ఈ వేద పాపకి ఇంత కోపం వచ్చింది అంటే ఏదో జరిగింది అయితే. అయితే ధీరాబాబుకి తమ్ముడునో చెల్లినో తీసుకొచ్చే ప్రాసెస్లో ఉన్నారన్నమాట ఇద్దరు. ఇంకేంటి ఇంకా కొన్ని రోజుల్లో ఇంకో పాపతో బాబుతో ఈ ఇల్లు దద్దరిల్లిపోతుంది అన్నమాట అని సారిక నవ్వుతూ ఉంటే, ఏయ్ నిజమా వదిన, ధీరాబాబుకి చెల్లిని తమ్ముడిని ఇచ్చే ప్లాన్లో ఉన్నారా అని వావ్ సూపర్ అయితే అని భూమి నవ్వుతూ ఉంటుంది.
అంత లేదమ్మా, ఇప్పటికి వాడొక్కడికే నాకు జీవితానికి సరిపడా చుక్కలు కనిపించాయి. ఇంకొకరంటే ఇప్పుడే నేనైతే రెడీగా లేను. చూద్దాం తర్వాత అయినా. నా తర్వాత శ్రావణి ఉంది, ఇంకా సమీరాకి పెళ్ళి అవ్వాలి కదా. వాళ్ళందరి తర్వాత అప్పుడు చూస్తాను. అప్పటి వరకు ఇంకొక బేబీ లేదు అని వేద తేల్చి చెప్పేసింది. నువ్వు వద్దంటే ఆగుతుందా ఏంటి అని అంది సారిక నవ్వుతూ. మేం కింద మీద పడి ఏదో చేసుకుంటాం నీకెందుకమ్మా అని సారికని నోరు మూయించి, అయినా నీ సంగతేంటి? తమరి పెళ్లి జరిగి చాలానే రోజులవుతుంది. చెప్తే నువ్వు గుడ్ న్యూస్ చెప్పాలి కానీ ఆల్రెడీ గుడ్ న్యూస్ చెప్పేసి కొడుకుని కూడా కనేశాను నేను. మళ్ళీ చెప్పడం ఏంటి? చెప్తే నువ్వే చెప్పాలి వదిన, నువ్వెప్పుడు చెప్తున్నావో ముందు అది చెప్పు అని అంది వేద. ఓయ్ అది నువ్వన్నట్టు నా చేతుల్లో ఉందా ఏంటి? ఆ భగవంతుడు ఎప్పుడిస్తే అప్పుడు తీసుకోవడమే అంతే అని సారిక అంది. అంత లేదులే, మా అన్నయ్యని సరిగ్గా చూసుకుంటే ఇప్పటికే నాకు అల్లుడో కోడలో వచ్చేవారు. నా కొడుకుకి చక్కగా కోడలొచ్చేది. నువ్వే మా అన్నయ్యని దూరం పెడుతున్నట్టు ఉన్నావు అంతే కదా, పాపం మా అన్నయ్య అని వేద డ్రామాటిక్గా అంటుంది. అంత లేదమ్మా, కేసులు స్టేషన్ అంటూ తిరగడానికి మీ అన్నయ్య వెళ్తే నేనేం చేయాలి ఇక్కడ? మీ అన్నయ్య నీకు అల్లుడినో కోడలినో ఇస్తానంటే నేను కాదంటానా ఏంటి అని సారిక అరవడంతో అది రికార్డ్ చేసి జీవన్కి పంపించేసి, నీ బాధ మా అన్నయ్యకి పంపించేశానులే వదినా, ఇక నుండి మా అన్నయ్య చక్కగా రోజు మా అన్నయ్య డ్యూటీ చేస్తాడులే. అప్పుడు నాకు కోడలు త్వరగా వస్తుంది అని వేద నవ్వడంతో అమ్మ దుర్మురా దుర్మార్గురాలా అని వేద వెంట పడుతుంది సారిక. కానీ వేద దొరికితే కదా సారికకి వాళ్ళ రూమ్లోనే చక్కర్లు కొడుతూ నవ్వుతూ ఉంటుంది. ఇంటికి వెళ్ళాక మీ అన్నయ్య ఏదైనా ఎక్కువ తక్కువ చేయాలి, అప్పుడు అన్నా చెల్లెళ్ళకి ఇద్దరికీ ఉంటుందిలే అని. అందరూ ఆ రోజు సాయంత్రం వరకు అక్కడే ఉన్నారు బాబు కోసం. ఇక మగాళ్ళ బ్యాచ్ అంతా కిందనే ఉంటే ఆడవాళ్ళ బ్యాచ్ అంతా కూడా పైనే ఉన్నారు. భోజనం కూడా ఎవరికి వాళ్ళు చేశారు, అందరూ ఒకే దగ్గర అవ్వకుండా. ఇక నైట్ అందరూ వేదకి బాబుకి జాగ్రత్తలు చెప్పి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాక చిన్నోడిని రాత్రి అయినా కూడా పైనకి పంపించరు. ఏమైంది బావా, నాకేమో నిద్ర వస్తుంది, వీడింకా రావట్లేదేంటి అని వేద అప్పటికే జర్నీ చేసి ఉండడం, పైగా ఉదయం నుండి ముచ్చట్లు పెడుతూ ఉండడంతో నిద్ర వస్తూ ఉంటే ఆవలిస్తూ అడిగింది. వాళ్ళకి నచ్చినప్పుడు తీసుకొచ్చి ఇస్తారులేవే. నువ్వు పడుకో, వాడొస్తే నేను నిద్ర లేపుతాను గాని అని రుద్ర ల్యాప్టాప్ పట్టుకొని కూర్చున్నాడు.
వేద ఏమో వాళ్ళ బావ ఒడిలో సైలెంట్గా తల పెట్టుకొని పడుకుంది. అలా పన్నెండింటి వరకు చూశాడు రుద్ర కొడుకు వస్తాడేమో అని. ఇంకా రాకపోయేసరికి మెల్లిగా వేదకి బెడ్ మీ వేదని బెడ్ మీదకి షిఫ్ట్ చేసి బయటికి వెళ్ళేసరికి హాల్ అంతా నిశ్శబ్దంగా ఉండడంతో అలాగే వాళ్ళ రూమ్లో వాటర్ కూడా లేకపోవడంతో కిందికి వెళ్ళి ఫ్రిడ్జ్లో బాటిల్ తీసుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ రూమ్లోకి వెళ్ళాడు. కొడుకు అక్కడ కూడా లేకపోయేసరికి చిన్నోడెక్కడమ్మా అని అడిగాడు. కొడుకు కోసం వచ్చావా నాన్న? చిన్నోడిని శౌర్య వాళ్ళ దగ్గరే పడుకు పడుకోబెట్టుకున్నారు నాన్న. లేస్తే తీసుకొచ్చి ఇస్తాను అన్నారులే. వేద పడుకుందా అని అడిగారు మీనాక్షి గారు. అది అప్పుడే పడుకుందమ్మా, పడుకోండిక డిస్టర్బ్ చేసినట్టున్నాను అని ఇక వాటర్ బాటిల్ తీసుకొని సైలెంట్గా వాళ్ళ రూమ్లోకి వెళ్ళాడు రుద్ర. కొడుకుని చూడాలని మనసు లాగుతూ ఉన్నా కూడా తమ్ముడిని మరదల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక సైలెంట్గా రూమ్లోకి వెళ్ళి లైట్ ఆఫ్ చేసి రుద్ర వేదని హత్తుకొని పడుకోవడంతో ఏం చేస్తున్నాడంట నీ కొడుకు అని అడిగింది వేద నిద్రమత్తులోనే. శౌర్య శ్రావణి దగ్గర ఉన్నాడంటనే, ఉండనివ్వు పడుకున్నాడేమో లేస్తే తీసుకొస్తారులే, నువ్వు పడుకో అని వేదకి జోకొడుతూ ఉండడంతో ఇక వాళ్ళ బావను కోతిలా హత్తుకొని సైలెంట్గా నిద్రపోతుంది వేద వేద పాప. ఇక చిన్నోడు పడుకున్నాడు కదా అని వేద రుద్రని డిస్టర్బ్ చేయడం ఎందుకని శ్రావణి శౌర్య చిన్నోడిని వాళ్ళ రూమ్లోకి తీసుకువెళ్ళి ఇద్దరి మధ్యలో వాడిని పడుకోబెట్టి వాళ్ళు కూడా పడుకున్నారు. మధ్యరాత్రిలో వాడు లేచి చిన్నగా ఏడుస్తూ ఉంటే శ్రావణి త్వరగా లేచి వాడిని ఎత్తుకొని వాడికి డైపర్ చేంజ్ చేసి ఆకలేస్తుందా నాన్న అని వాడిని అడుగుతూ ఉంటే వాడు కళ్ళు తెరిచి కొత్తగా కనిపిస్తున్న రూమ్ని చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇక వాడు ఆడుతూ ఉండడంతో వాడిని శౌర్య పక్కనే వేసి శ్రావణి మాట్లాడుతూ ఉంటే ఏంట్రా మీ పిన్నికి నీకు నిద్ర రావట్లేదా అన్నాడు శౌర్య కొడుకు మీద చేయి వేసి. ఆకలవుతున్నట్టుంది శౌర్య గారు, అందుకే లేచాడు అనుకుంటా, ఇప్పుడు మళ్ళీ ఆట మొదలు పెట్టాడు అని వాడి కాళ్ళు వాడే పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఆటలాడుతూ ఉంటే శ్రావణి వాడిని చూస్తూ చెప్పింది. అలా అరగంట సేపు ఆడి వాడు రాగం ఎత్తుకోవడంతో ఆకలవుతుందని అర్థమై శౌర్య గారు చిన్నోడిని అక్కకిచ్చేసి వస్తారా అని అడిగింది. పద ఇచ్చేసొద్దాం అని శౌర్య లేవడంతో శ్రావణి వాడిని భుజం మీద వేసుకొని అటూ ఇటూ రెండుసార్లు తిరగడంతో వాడు మళ్ళీ నిద్రకి వచ్చేశాడు. దాంతో అయ్యో చిన్నోడు మళ్ళీ పడుకుంటున్నాడు శౌర్య గారు అని వాడిని మళ్ళీ అలా రెండు మూడు సార్లు తిప్పేసరికి వాడు మళ్ళీ మంచిగా పడుకున్నాడు.
పడుకున్న కొడుకుని చూసి వాడు పాలకి లేవలేదేమోనే, సుస్సు పోశాడు కదా, అందుకే లేచేశాడేమో, పడుకో పడుకోబెట్టు మళ్ళీ లేస్తే ఇచ్చేస్తానులే అని బాబుని మళ్ళీ పడుకోబెట్టడంతో ఇక ఆ రోజు రాత్రి పాలు తాగకుండానే పడుకున్నాడు చిన్న బాబుగాడు పిన్ని బాబాయ్ దగ్గర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye.